డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు అర్ధరాత్రి, అంటే జనవరి ఒకటో తారీఖు తెల్లవారుజామున సీతానగరం మండలం ముగ్గళ్ళ గ్రామం చెందిన మా అందరికీ సుపరిచితుడు, అలాగే తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచో కార్యకర్తగా ఉంటున్న మా సోదరుడు గెడ్డం అనిల్ గారిని కొంతమంది వ్యక్తులు, ఇదే గ్రామంకి చెందిన వ్యక్తులు ఆయన పైన అమానుషంగా ఆయన ఫ్లెక్స్ కట్టుకుంటుంటే దాడి చేయడం జరిగింది. మాకు మా దృష్టికి జనవరి ఒకటో తారీఖున నాకు తెలియ తెలియజేశారు. కానీ నేను ఇక్కడ తిరుమల దర్శనంలో ఉండడం వల్ల రాలేకపోయాను. ఏదైనా కానీ ఇటువంటి సంస్కృతి తెలుగుదేశం కార్యకర్తలపైన ఓ బ్లేడ్తో దాడి చేయడం, అవతల వ్యక్తులు మరి ఏ ఉద్దేశంతో, ఇప్పుడే మన అనిల్ గారిని అడగడం తెలిసింది. గతంలో ఆ దాడి చేసిన ఆ గ్రూప్లో ఒక వ్యక్తిపై ఆల్రెడీ ఒక గొంతు కోసి చంపేసిన కేసు కూడా ఏదో నడుస్తుందని తెలియజేశారు ఇప్పుడే. ఎవరైనా కానీ అవతల వారు ఎటువంటి వారైనా ఎవరి ప్రోత్సాహంతో జరిగిందో పోలీస్ డిపార్ట్మెంట్ వారిని, లోకల్ ఎస్హెచ్ఓ గారిని వీళ్ళు ఆల్రెడీ కంప్లైంట్ చేయడం జరిగింది. ఈయన గవర్నమెంట్ హాస్పిటల్లో ఆ ప్రొసీజర్ జరుగుతుంది. మాకు డిపార్ట్మెంట్ పైన పూర్తి నమ్మకం ఉంది. అవతల ఎటువంటి వాళ్ళైనా కానీ తగు చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మా నాయకులు మంత్రివర్యులు లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. ఈ విధంగా బ్లేడు దాడుల సంస్కృతి గతంలో మనం చూస్తే రాజమండ్రిలో ఉండేది. ఇప్పుడు ఇలా మన నియోజకవర్గంలో ఈ సీతానగరం మండలం కూడా వ్యాపించడం చాలా బాధాకరమైన విషయం, చాలా దురదృష్టకరం. ఇలా ఒక సౌమ్యుడు, ఎవరి జోలికి వెళ్ళని వ్యక్తి, తన పని తను చేసుకునే వ్యక్తి, ఆయన పైన దాడి జరగడం తీవ్ర బాధకు గురి చేసింది. ఈ గ్రామ ప్రజలందరినీ కూడా మనస్వారా కోరుకునేది ఒకటే విషయం, ఇలాంటి వ్యక్తిపై దాడి జరగడం మీరందరూ కూడా ఖండించాలని, అవతల వైపు ఎవరు ప్రోత్సాహంతో జరిగింది, దీని వెనకాల ఎంక్వైరీ అంతా నిష్పక్షపాతంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే ఇది నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారి దృష్టికి కూడా వెళ్ళిందని తెలిసింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు కూడా ఇలా కా తెలుగుదేశం కార్యకర్తలపైన జరిగిన దాడిని ఖండించాలని కోరుకుంటూ, అలాగే మా ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకువెళ్తాం. ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కోరుకుంటూ మేమందరం న్యాయ పోరాటం చేస్తాం. అది చాలా క్రమశిక్షణ గల పార్టీ కనుక అవతల వాళ్ళలాగా మేము దాడి చేయడానికి సిద్ధంగా లేము. డిపార్ట్మెంట్ పైన ఉంది. అలాగే మేము ఎస్పీ గారిని, అదేవిధంగా ఐజీ గారిని, అవసరమైతే డీజీపీ గారి దృష్టికి కూడా ఈ విషయాన్ని తీసుకెళ్ళి ఇదంత తేలిగ్గా వదిలిపెట్టమని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ముందు ముందు ఇలాంటి దాడులు జరిగితే మేము కూడా చాలా గట్టిగా గుణపాఠం చెప్పాల్సి వస్తుందని తెలియజేస్తున్నాను. మా సహనాన్ని చేతగానితనం కింద తీసుకోవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఇలాంటి బ్లేడ్ దాడుల్ని ఎవరు కూడా ఎంకరేజ్ చేయకూడదని, ఏదైనా కానీ ఒక ఇటుక పెట్టెతో కొట్టడం, ఈ పొట్టంతా కూడా చీరేయడం, ఈ వ్యక్తికి ఇటు మెడ దగ్గర కూడా గాయాలు పాయాలు అవడం నన్ను తీవ్రంగా బాధ బాధ కలిగేసింది. అంటే కేవలం తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికారనా, లేదంటే పార్టీకి లోకేష్ గారికి, మాకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీలు కడుతున్నారనే అక్కుసుతో ఇతని పైన దాడి చేశారో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇలాంటివన్నీ కూడా మండల స్థాయి తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఈ ఈ గ్రామానికి చెందిన పెద్దలు, నాయకులు కూడా మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకుని జరిగింది ఏంటన్నది మీరందరూ సమీక్షించుకోవాలని, ఇలాంటి ముందు ముందు జరగకూడదని నేను చాలా బాధకు గురవుతూ ఈ విషయాన్ని నేను ఎంత పోరాడాలో అంత పోరాడి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్కారం.